బూతశుద్ధి వివాహంతో ఒకటైన సమంత రాజ్ భూతశుద్ధి అంటే ఏమిటి ప్రముఖ నటి సమంత తన కొత్త జీవితంలోకి అడుగు పెట్టారు దర్శకుడు రాజ్ నిటుమూరును ఆమె వివాహం చేసుకున్నారు అయితే ఇది అందరిలా జరిగిన సాంప్రదాయ వివాహం కాదు కోయంబుత్తూరు లోని ఈషా యోగా కేంద్రంలో ఉన్న లింగ భైరవి సన్నిధిలో అత్యంత పవిత్రమైన భూతశుద్ధి వివాహం ద్వారా వీరిద్దరు ఒకటయ్యారు కుటుంబ సభ్యులు కొద్ది మంది స్నేహితుల మధ్య ఈ వేడుక నిరాడంబరంగా జరిగింది భూతశుద్ధి వివాహం అనేది అనాదిగా వస్తున్న ఒక యోగా సాంప్రదాయం ఇది కేవలం భౌతికమైన కలయిక కాకుండా దంపతుల మధ్య లోతైన ఆధ్యాత్మిక బంధాన్ని ఏర్పరిచే పవిత్ర ప్రక్రియ ఈ క్రతువులో భాగంగా వధువరులు దేహాల్లోని పంచభూతాలను అనగా భూమి నీరు అగ్ని గాలి ఆకాశం శుద్ధి చేస్తారు ఇలా చేయడం వల్ల వారి ఆలోచనలు భావోద్వేగాలకు అతీతమైన శక్తివంతమైన బంధం ఏర్పడుతుందని నమ్ముతారు ఈ పవిత్ర వివాహ ప్రక్రియ ద్వారా దంపతుల దాంపత్య జీవితం సామరస్యంగా శ్రేయస్సుతో సాగుతుందని దేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందని ఈషా ఫౌండేషన్ వర్గాలు వివరించాయి ఈ సందర్భంగా సమంత రాజ్ జంటకు ఈషా ఫౌండేషన్ హృదయపూర్వ శుభాకాంక్షలు తెలియజేసింది దేవి కృపతో వారి జీవితం ఆనందమయంగా సాగాలని ఆకాంక్షించింది మరిన్ని లేటెస్ట్ న్యూస్ కోసం మా జనవాణి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి